హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. సో వీడియో అయితే ఆగస్టు 6వ తేదీ ఉదయం 8 గంటల సమయానికి అయితే చేయడం జరిగింది ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారము. సో ఇప్పటివరకు మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 1వ తేదీ ఉద్యోగులకు, పెన్షన్లకు సగం వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఆగస్టు 2వ తేదీ మరియు 3వ తేదీలో ఉద్యోగులకు సంబంధించి ఆల్మోస్ట్ జీతాలన్నీ కూడా జమ అయ్యాయి. సో ఇంకా తక్కువ మందికి అయితే ఉద్యోగులు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నారండి కొందరు. సో ఇక పెన్షనర్స్ విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్కి ఆగస్టు 3వ తేదీ చాలా చాలా పెద్ద మొత్తంలోనే ఇంకా పెన్షనర్స్ దాదాపు ఒక 50,000 మంది పెన్షనర్స్ అయితే పెండింగ్లోనే ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇంకా పేమెంట్ ఇప్పటివరకు జరగలేదు ఆగస్టు 6వ తేదీ అయినా కూడా. సో ఏవైతే బిల్లులు ఏ స్టేజ్లో ఉన్నాయో ఆ స్టేజ్లోనే ఉన్నాయండి. సో ఇక ఆగస్టు 4వ తేదీ మొత్తంలో ఎక్కడ కానీ పేమెంట్ జరగలేదండి. ఆగస్టు 5వ తేదీ అంతా కూడా మనకు సిఎఫ్ఎంఎస్ మెయింటెనెన్స్ ప్రాబ్లం వల్ల ఆగస్టు 5 అర్ధరాత్రి వరకు కూడా ఎటువంటి కదలిక లేదనమాట బిల్లులలో. సో సిఎఫ్ఎంఎస్కి కూడా మనము లాగిన్ అయ్యి బిల్ చెక్ చేసుకోవడానికి ఛాన్స్ లేకుండా పోయింది. సో ఈరోజు అనగా 6వ తేదీ ఉదయం నుంచి సిఎఫ్ఎంఎస్ అయితే పని చేయాలి అఫీషియల్గా. సో పని చేస్తూ ఉంటుంది. సో కాబట్టి మీరు మీ పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. సో ఇక మిగిలింది 50,000 మంది కాబట్టి సో ఈ పెన్షనర్స్కి తొందరగా ఈరోజు త్వరితగతిన జమ కావాలని అయితే ఆశిద్దాము. సో ఈరోజు ఇప్పటి వరకు అయితే పేమెంట్ బిల్లు అయితే కదలిక లేదండి. సో మరి చూడాలి, ఏమన్నా 10 గంటల తర్వాత ఏమైనా బిల్లులో కదలిక వచ్చి పేమెంట్స్ ఏమైనా జరుగుతాయనేది. సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా సరే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్టయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. So thank you for watching this video, friends.